ఓకేనా? ఈ ఫోన్స్ ఎన్ని రకాలుగా ఓపెన్ చేయాలి? ఫ్రంట్ డిస్ప్లే ఉంటుంది, బ్యాక్ గ్లాస్ ఉంటుంది, బ్యాక్ డోర్ ఉంటుంది. ఈ మూడు రకాలు ఓపెన్ చేయడం రావాలి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడంగానే ఏం కంప్లైంట్ ఐడెంటిఫై చేయగలగాలి. మొబైల్లో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియాలి. మనం ఈ ఇరవై రోజుల్లో మనం నేర్చుకునేది ఏంటంటే, ఫస్ట్ ఆండ్రాయిడ్ డివైజ్ని చేయడం, బిగించడం ప్రాపర్గా రావాలి. ఆండ్రాయిడ్ డివైజ్ని ఓపెన్ చేయడం, ఫిక్స్ చేయడం, పార్ట్స్ డ్యామేజ్ అవుతుంది, ఓకేనా? తర్వాత ఐఫోన్స్ని ఓపెన్ చేయడం, బిగించడం, వాటి డిస్ప్లే మార్చడం, స్పేర్ పార్ట్స్ గుర్తుపట్టడం, కెమెరాస్ ఎలా ఉంటాయి, రింగర్స్ ఎలా ఉంటాయి, సెన్సార్స్ ఎలా ఉంటాయి, ఫేస్ ఐడి స్టిక్లు ఎలా ఉంటాయి, ఓకేనా? ఏ పార్ట్ ఏ పార్ట్ నుంచి డైరెక్ట్గా మార్చవచ్చు. మనం కొన్ని పార్ట్స్ మార్చేస్తే అన్నోన్ పార్ట్ ఎర్రర్ వస్తుంది. అంటే డిస్ప్లే దీన్ని కాదు, బ్యాటరీ దీన్ని కాదని ఎర్రర్స్ వస్తాయి. ఆ ఎర్రర్స్ ఎందులో ఉంటాయి ఏంటి, ప్రతిదీ క్లియర్గా స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తాం. తర్వాత అసలు బ్యాటరీ ఎలా చెక్ చేయాలి, మల్టీమీటర్లో ఏ మోడ్ పెట్టాలి, ఎంత వోల్టేజ్ ఉంటే ఫోన్ ఆన్ అవుతుంది, ఓకేనా? అంతకంటే వోల్టేజ్ డ్రాప్ అయిపోతే బూస్టింగ్ ఎలా పెట్టాలి, బ్యాటరీలో ఏమేమి కనెక్షన్స్ ఉంటాయి, ఇట్లా అన్నింటి గురించి, బ్యాటరీ గురించి డీటెయిల్. ఆ తర్వాత డిస్ప్లేలు ఎన్ని రకాలు ఉంటాయి? నార్మల్ డిస్ప్లే ఉంటుంది, ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది, ఎల్ఈడి డిస్ప్లే ఉంటుంది, ఓకేనా? ఫ్లిప్లో ఫోల్డ్ డిస్ప్లే చాలా రకాలు ఉన్నాయి వెజ్జులు. ఈ డిస్ప్లేలు ఎలా ఉంటాయి, ఏంటి, అవి ఎలా రీప్లేస్ చేయాలి, ఓకేనా? దాని తర్వాత డిస్ప్లే అంతా పనిచేస్తుంది, పైన అద్దం ఒకటే పని, ఓకేనా? ఆ అద్దం ఒకటే ఎలా మార్చాలి, దాన్ని టచ్ గ్లాస్ రీప్లేస్మెంట్ అంటారు, ఓకే. ఆ తర్వాత ఛార్జింగ్ జాక్, ఛార్జింగ్ ఇక్కడ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ని మార్చాలి. ఆ తర్వాత మైక్రో జంపర్ పోతుంది. మన ఫోన్లో స్పీకరు, మైకు, రింగరు ఇలాంటివి ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు వాటి గురించి కూడా చెప్తాం. ఫస్ట్ వాటి గురించి చెప్పి మనం వేరే క్లాస్లోకి వెళ్దాం. వాటిని ఎలా గుర్తుపట్టాలి, స్పీకర్ని, మైక్ని, రింగర్ని ఎలా గుర్తుపట్టాలి ఏంటంటే దాని గురించి కొంచెం, ఓకే. ఆ తర్వాత కాంపోనెంట్స్. ఇలా బోర్డు ఉంది కదా, ఈ బోర్డు చూడంగానే మనకి చిన్న చిన్నగా కనబడుతున్నాయి కదా, ఆ చిన్న చిన్న కాంపోనెంట్స్ ఉంటాయి. ఇలా చూసినప్పుడు ఫస్ట్ మీకు తెలియదు. క్లాస్ చెప్పిన తర్వాత అవి ఏంటో మొత్తం అన్ని మీరే ఐడెంటిఫై చేస్తారు. ఇక్కడ ఉన్న బోర్డులు అన్నీ చెప్పగలుగుతారు. ఐసీ, ఐసీ, ఛార్జింగ్ ఐసీ, ఇంకా ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాను. ఈ ఇరవై రోజుల్లో అవి కూడా వస్తాయి, ఓకేనా? ఆ తర్వాత మల్టీమీటర్లో ఎన్ని మోడ్స్ ఉంటాయి? వోల్టేజ్ మోడ్ అని, బజర్ మోడ్ అని, ఓకేనా? ఆ తర్వాత డయోడ్ మోడ్ అని, ఓమ్స్ మోడ్ అని, ఈ మోడ్స్ గురించి చెప్తా. ఏ ఏ మోడ్లో ఏ విధంగా మనం చెక్ చేస్తామో కూడా మల్టీమీటర్ గురించి నేర్పిస్తాం. నెక్స్ట్ మదర్ బోర్డ్లో normal C P U, double decker C P U, ఆ తర్వాత యుఎంఎంసి, యుఎంసిపి, యుఎఫ్ఎస్, ఓకేనా? యుఎంసిపి మనం మార్నింగ్ చూసాం కదా.